నిజంగా కూడా ఈ ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్న గౌరవ కేటీఆర్ గారిని చూస్తే నవ్వల్లో ఏడవాళ్ళు అర్థం కాబట్టి ఇవాళ అధికారం కోల్పోయిన తర్వాత మంచి క్రమించినట్టు అవాకులు చెవాకులు ఇష్టం ఉన్న ఇష్టం ఉన్న రైతులు రీతిలో ఏమీ తెలియకుండా కన్ను మిన్ను కన్ను మిన్ను కానకుండా ఆయన మాట్లాడుతున్న వైనాన్ని చూసినట్లయితే నిజంగా కూడా అధికారం కోల్పోయిన తర్వాత మతి ఎక్కడ పడితే అక్కడ తన గత వైఖరిని మర్చిపోయి ఇవాళ మాట్లాడుకుంటూ వస్తుంది ఇవాళ నాకు నిజంగా కూడా సిగ్గు అనిపిస్తుంది ఆయన అసలు మనిషేనా మానవత్వం ఉన్న మనిషి అయినా ఆయనకు చీము నెత్తురు లజ్జ సిగ్గు ఏమన్నా ఉన్నాయా లేవా అనేది కూడా నాకు అలా అనిపిస్తుంది ఎందుకంటే ఈ ఫోటో చూసిన తర్వాత ఈ ఘటనలు ఏదైతే ఏదో ఉన్నది లగచర్లపై ఉన్నత స్థాయిదానికి లగచర్ల ఘటనపై కేటీఆర్ గారు ఆయన తెలంగాణ భవనం పిలిపించుకొని క్షతగాత్రను పరామర్శిస్తాం ఒక ప్రతిపక్ష నాయకుడిగా ఏదైనా జరిగితే పోయి పరామర్శించాలని మేము తప్పుపడ్డ ఎందుకంటే ప్రజాస్వామ్యంలో ప్రతి పార్టీకి కూడా ప్రతిపక్ష పార్టీలకు కూడా పైన స్పందించే మానవ హక్కులపైన పౌర హక్కులపైన ప్రజాస్వామిక విలువలపైన వాడిని కాలు రాచినప్పుడు మాట్లాడే హక్కు ఈ భారత రాజ్యాంగం కల్పించింది అందులో భాగంగానే ఆయన పోయి పరామర్శిస్తే తన దగ్గర పిలిపించుకొని మాట్లాడినా తప్పు లేదు కానీ గురువిందకి ఇంకా సమాజం ఉంది ఇక్కడ తను చేసిన తన పరిపాలనలో పది సంవత్సరాల పరిపాలనలో తను ముఖ్యమంత్రిగా అలా నాయన ముఖ్యమంత్రిగా తను నేనే ముఖ్యమంత్రిని అనుకొని ఉప ముఖ్యమంత్రి అనుకొని నేనే ముఖ్యమంత్రిని అనుకొని కాబోయే ముఖ్యమంత్రి అనుకొని వివరించిన తీరు పది సంవత్సరాలు ఆయన మంత్రిగా వెలుగబడిన తీరులో ఆయన కాన్స్టిట్యసీలోనే ఏ విధంగా అరాచ ఏ విధంగా దాడులు జరిగినాయి ఇలా సభ్య సమాజం సిగ్గుతో అనుకునే విధంగా ఏ విధంగా జరిగింది ఏ విధంగా ఈ ప్రాంతంలో ప్రజాస్వామికలను పౌర హక్కులను ఇలా కాలరాచనను ఇవాళ చట్టాన్ని తమ చేతిలోకి తీసుకొని ఒక సామాన్య ప్రజల తమ పౌర హక్కుల గురించి వాళ్ళ మానవ ప్రాణాల గురించి వాళ్ళు మాట్లాడితే వాళ్ళపైన ఎలాంటి పైశాచిక దాడికి ఈ ప్రభుత్వం చేసిందనేది కూడా మర్చిపోయినట్టు ఇవాళ నేరల కడ నీ స్వయంగా నీవు ప్రాతినిధ్యమైతున్న నేరలో గడనా ఇంకా చాలామంది గుండెల్లో తాకుతూనే ఉన్నది చాలామంది కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది వాళ్ళ వీళ్ళిద్దరి కడిగిన కూర్చున్నారు గోపాల్ కానివ్వండి ఇవాళ బాలరాజ్ కానివ్వండి ఇలా వీళ్ళు ఎవ్వరు కూడా మంచంలో నుంచి కూడా లేవలేని స్థితిలో ఇలా మంచాలకు పరిమితైపోయింటారు వారిపైన వారు అనేక సార్లు తిరిగి వేడుకున్నప్పటికీ కూడా కనీసం వారిపైన ఎంక్వైరీ చేసిన పాపాన కూడా పోలేదు ఇవాళ నీ యొక్క దుర్మార్గానికి దుష్ట పరిపాలనకు నీ యొక్క నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక పరిపాలనకు వాళ్ళు ఇక్కడ నిర్వర్తి సాక్ష్యం కలవాలి వాళ్ళందరూ కూడా నీ పైశాచిక దాష్టికానికి వాళ్ళు ఇక్కడ సాక్ష్యం కలవాల మాట్లాడడానికి సిగ్గు ఎగ్గు లేకుండా ఏ విధంగా మాట్లాడుతున్నామని అడుగుతున్నా నీ పరిపాలనలో ఖమ్మంలో మిర్చి రైతులపైన ఏ విధంగా లాఠీ చేసినా మర్చిపోయినరా ప్రజలు మీ పరిపాలనలో ఖమ్మంలో గిరిజన మహిళలను తల్లుల నుంచి బిడ్డలను వేరు చేసి పసిపాపలు పాలు తాగే పసి పాపలను పక్కన పెట్టించి తల్లులను తీసుకెళ్లి జైలులో పెట్టిన సంఘటన మర్చిపోయిన వారు కేటీఆర్ అప్పుడు జ్ఞాపకం రాలేదు ఇంకో దాష్టికాలం అల్లమా ఎవరై కుట్రలేవే ఆ రోజు ప్రజలు వాళ్ళ వాళ్ళ యొక్క డిమాండ్ నెరవేర్చాలని చెప్పి వాళ్ళు స్వచ్ఛందంగా చేసిన మాకు మిర్చిదా పంట రావాలి మా పంటకు గిట్టుబాటు ధర రావాలని చెప్పి గిరిజనులు దున్నుకున్న భూములు మాయి మాకు కావాలి మమ్మల్ని దున్నుకోవాలని చెప్పి వాళ్ళు పోరాటాలు చేస్తే వాళ్ళపైన మీరు చేసిన ఘనత ఇది నీ ప్రాంతంలో నీ శిష్యులు ముక్కు పల గిరిజన బాలికపై రేపులు చేస్తే వాళ్ళని నేర్కొచ్చిన సిగ్గు లేదా కొంచెం కూడా నేను అడుగుతున్న వాళ్ళని గిరిజన బాలిక హాస్టల్లో ఇక్కడ హక్కు జరుగుతుంటే అనేక మంది మీడియా సంస్థలు బయటపెడితే వాటిపైన కూడా స్పందించని ఒక రాయి గుండెని ఇదని చెప్పి చెప్తున్న ఇవాళ నువ్వు మానవత్వం గురించి దాడుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పి నేను అడుగుతున్న వాళ్ళ అంతేకాదు మంచి పట్టణంలో మాకు ఇల్లు కావాలని చెప్పి గిరిజన మహిళలు ఇళ్ల కొరకు వాళ్ళ ప్రభుత్వ స్థలంలో ఇవాళ వాళ్ళు గుడిచలేసుకుంటే ఆ మహిళలను ఇవాళ చీరలు కూడా వచ్చే మాదిరిగా మీ అప్పటి పోలీసు యంత్రాంగం చేసిన దాన్ని మర్చిపోయిన నేను అంటున్నా ఇన్ని అకృత్యాలకు ఒడిగడి ఒడిగట్టి ఇన్ని అరాజక నియంతృత్వ నిరంకుశ అప్రజాస్వామిక విధానాలను అవలంబించిన మీరా ఇవాళ మాకు మాకు మా గురించి మాట్లాడేది ఆ నైతిక హక్కు మీకు ఉందా అని నేను అంటున్నా కేటీఆర్ గారు నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా నేను తిట్టదలుచుకుంటే ఇంకా తిట్టకురాలు చదువుతలేను కేటీఆర్ గారు ఆ పరికాలంలో అక్కడ ఎక్కువ వాళ్ళు నాయన కార్మికు తగ్గొచ్చు నేను పక్కా ఊర్లో తగిన నేను పక్కా లోకల్ నేను భాషను కేటీఆర్ కాదు కేసీఆర్ కాదు వాళ్ళు అయ్యని మించిన భాష కూడా నేను మాట్లాడితే వాళ్ళ బూతులు తిట్టదలుచుకుంటే నేను కానీ నిజంగా కూడా ఆయన ఉంటే పడాలి ఆయన లేదని అనుకుంటున్నాను నేను ఎందుకంటే ఆ రోడ్ల మీద తిరిగి మాట్లాడతాను ఇవాళ ఆయన నేనెళ్ళ ఘటన దేశం మొత్తాన్ని కుదిపేసినా కానీ వాళ్ళ కుటుంబాన్ని మాత్రం అప్పుడు ఆయన పౌర హక్కులు పౌర హక్కులు ప్రాథమిక హక్కులు ప్రజాస్వామ్య హక్కుల గురించి అలా జ్ఞాపకం రాలే వాళ్ళ వాళ్ళే నిలువెత్తు సాక్ష్యమ్యాలు ఉన్నట్టు అలా ఇలా బానయ్య గారు హరీష్ గారు ఆ రోజు వీరితో పాటు ఈశ్వరు బాలరాజు మహేష్ గోపాలు వీళ్ళందరూ కూడా ఆ రోజు బాధితులే వాళ్ళు చేసిన పాపమైనప్పుడు వాళ్ళు నీ ఇసుక ధనదాహంలో నీ ఇసుక ఇసుక చక్రాల కింద అనేక మంది సామాన్యులు ప్రాణాలు పోతున్నాయని చెప్పి ఒక నేరేళ్ళ గ్రామానికి చెందిన ఒక వ్యక్తి ప్రాణాలు ఇసుక లారీ చక్రాల కింద పడి చనిపోతే వీళ్ళందరూ కూడా ఆవేశానికి లోనై ఆ రోజు ఒక లారీని తగలబడితే లారీ మనిషి ప్రాణాల కంటే ఆ రోజు మీకు లారీ ప్రాణాలు ఎక్కువైంది దాన్ని ప్రశ్నించిన వీళ్ళ ప్రాణాలను తీసుకొని తీసుకోవడానికి కూడా వెనుకడుగు వేయకుండా ఆ రోజు ఇక్కడ ఉన్న పోలీసు యంత్రాంగం బాధ పెట్టి చిత్రహింసలు పెట్టి వాళ్ళ ఇంత స్త్రీలను కూడా ఏ విధంగా చునకగా మాట్లాడినప్పుడు కూడా నీకు స్పందించే మనసు లేదు ఆ రోజు ఈరోజు ఆ దాడి వెనుక కుట్రకు కుట్రపై కుట్రకు సూత్రధారుడు మీరంతే తెల్లమవుతుంది అలా మీ అధికార పార్టీ వాళ్ళను ఏదైనా ఒక దానిలో ఇరికించాలని చెప్పి దా వాళ్ళను ప్రశాంతంగా ఉంచనీ చెప్పి ఇవాళ ఆ రోజు మీరు అధికార పార్టీలో ఉన్నప్పుడు ఇలాంటి కుట్ర కుతంత్రాలు చేసినో ఇవాళ ప్రతిపక్షాలపైన ఇలా ప్రతిపక్షంలో ఉండి మళ్ళీ అటువంటి కుట్రాను కుతంత్రాలు చేసుకుంటా ప్రజాపాలన పరిపాలిస్తున్న గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలనపై ఒక బురద అనేది మన ఉద్దేశం కొద్దీ ఒక దుర్బుద్ధితోని ఇవాళ ఆ దాడికి కారకులు మీరు కాదా అని అలా ముందు చెప్పిండు నగచర్ల ఘటనపై ఇవాళ ఆ పైన వ్యక్తి ఎవరైతే దాడి చేసిన వ్యక్తి సురేష్ అనే వ్యక్తున్నాడో ఆయనకి ఏడెకరాల భూమి ఉందని చెప్పి ఇలా ఎక్కడ చూస్తే ఆయనకి ఏడెకరాల భూమి కాదు కదా ఏడు గుంటల భూమి కాదు కదా ఏడు ఇంచుల భూమి భూమి మీ మధ్యలో అంతకుముందు అక్కడ స్థానిక అక్కడ స్థానికంగా ప్రాతినిధ్యం వహించిన పట్నం నరేందర్ రెడ్డి గారికి ఆ సురేష్ గారికి మధ్యలో పట్నం నరేందర్ రెడ్డి గారికి మీ మధ్యలో జరిగిన చరవారి సంభాషణలందరికీ కూడా ఇవాళ చేత తెల్లం అవుతుంటే విస్తుకొనిపే నిదానాన్ని కూడా బయటపడుతున్నారు కొంచెం కొంచెమన్నా ఇంగిత జ్ఞానం సిగ్గుండాల కేటీఆర్ గారికి వాళ్ళ కేవలం నీ అధికార దాహం కొరకు ప్రభుత్వాన్ని కూల్చాలని ఒక నేను కూడా కూడా చెప్తున్నా వారి కుటుంబ సభ్యులకు పెద్దలకు నేను విజ్ఞప్తి చేస్తున్నా ఇప్పటికైనా వారి కుమారునికి సంస్కారం నేర్పండి అని చెప్పి ఇటువంటి నిర్ణయాల బాధపడుతున్న నిజంగా కూడా వాళ్ళ కుటుంబ పెద్దలు కేటీఆర్ గారిని ఇటువంటి నీచ సంస్కృతిలో నీచ సంస్కారంలో సంస్కారవంతంగా పెంచిన రా అని చెప్పి అని ఆలోచించుకోవాల్సి వస్తుంది వాళ్ళ వారిపైన ఎనలేని గౌరవం పెద్దలపైన కానీ ఇటువంటి సంస్కార ఈ నుండి మీరు పెంచిన ఇప్పుడు అనిపిస్తుంది వాళ్ళ వీళ్ళ వీళ్ళ హయాంలోనే కదా ధర్నా చౌకులు బంద్ అయింది మళ్ళీ అదే మేము వచ్చిన తర్వాత ధర్నా చౌకం చేస్తే వీళ్ళ మన పోయే ధర్నాచోకులు ధర్నాలు చేస్తారు సిగ్గుండాలి అన్నా ఇంత ప్రజాస్వామికంగా ప్రజలను ప్రశ్నించే హక్కులు మేము ఇస్తున్నాం ఇవాళ ఏ యొక్క సామాన్యుడు అధికారులపై దాడి చేయడానికి బండలు పట్టుకొని పోతారు పెద్ద పెద్ద బండలు కొంచెమన్నా ఆత్మవిమర్శనే చేసుకో అని చెప్పి కేటీఆర్ అడుగుతున్నారు వేరే వాళ్ళని బదనాం చేయాలని నీకు వ్యక్తులు ఎప్పటికైనా నీకే భూమి రంగ ఎక్కడ కూడా ఆవేశం ఎక్కడ ప్రభుత్వాన్ని పది నెలలు కాలే పట్టుమని పదకొండు నెలలు కాలే ప్రభుత్వాన్ని కూల్చాలే నేను కూర్చుని కూర్చోవాలి ఎంతమంది కొంపలు కూల్చాలి నువ్వు నువ్వు అధికారంలో ఉన్నప్పుడు ఎంతమంది కుంపలు ఈ సిరిసిల్లా ప్రాంతంలో ఇలా వాళ్ళందరూ కూడా సంసారానికి పరిపాలన పరికి రాకుండా ఉన్నారు ఆ రోజు నీరళ్ల ఘటనకు నిరసనగా ఇక్కడ ఉన్న దళిత సంఘాలు హరిజన గిరిజన సంఘాలన్నీ కూడా ఇదే ఇక్కడ మన పెట్రోల్ పంప్ వెనకాల వాళ్ళు నిరసన తెలపడానికి టెంట్లేస్తే ఆ టెంట్ల నామరూపాలు లేకుండా ఎత్తుకపోయింది మీకు నిజం కాదా నేను అడుగుతుంది వారా ఇలా దళితుల గురించి దళితుల గురించి గిరిజనుల గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని నేను అడుగుతున్నా వీరినపల్లి మండలంలో నా గోర్మీ బిడ్డలు ఆ రోజు ప్రభుత్వ భూముల్లో వ్యవసాయం చేసుకుంటుంటే వాళ్ళను భూముల్లోకి ఎంటర్ కారేకుండా నూట నలభై నాలుగు శిక్షణ పెట్టి వాళ్ళని కొట్టించింది వాస్తవం కాదా అని నేను అడుగుతుంది వాళ్ళ ఇప్పటికైనా కేటీఆర్ గారు హెచ్చరిస్తున్న నేను ఇటువంటి దగుల్బాజీ మాటలు మాట్లాడి ప్రజాస్వామ్యాన్ని కూడా అపహాస్యం చేసుకుని ప్రజాస్వామ్యానికే సిగ్గేస్తుంది ఇవాళ మీరు మాట్లాడే మాటలు చూస్తున్నట్టే అరే ప్రజాస్వామ్యం మమ్మల్ని ఇంత హీనంగా అయినా చెప్పి ప్రజాస్వామ్యమే సిగ్గుపడుతుంది ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాస్వామిక హక్కులను పౌర హక్కులను పాటిస్తుంటే నీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవేయాల చట్టాలు చూస్తూ ఊరుకోవాల చట్టానికి ఎవరో అతీతులు కాదు నీ పది సంవత్సరాల పరిపాలనలో నీ కుటుంబ ఉండొచ్చు కానీ ఇక్కడ చట్టానికి ఎవరైనా నేరేళ్ల సంఘటన అందరికీ తెలిసిన విషయమే నేరేళ్ల సంఘటన జరిగి దాదాపు ఎన్ని సంవత్సరాలు గడుస్తుంది అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన సంఘటనలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు కూడా మా దగ్గరికి రాలేదు మమ్మల్ని పరామర్శించలేదు మా కుటుంబాలకు అండగా నిలబడలేదు అప్పుడు ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ కుల సంఘాలతో సహా అందరు విద్యార్థి ఉద్యమ నాయకులందరూ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని నిలబెట్టారు మరి ఆ రోజు మేము దళిత బా దళిత బిడ్డలు మన ఆ రోజు ఈ ప్రభుత్వానికి ఎందుకు గుర్తుకు రాలేదు కేటీఆర్ గారికి ఎందుకు గుర్తుకు రాలేదు ఈరోజు అక్కడ సంఘటన జరిగింది వాస్తవం వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు కానీ ఆ వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఆ రోజు మాపైన చూపించడానికి గిడిపోయింది అని మేము ఇలా అడగదలుచుకున్నాం అదే రోజు మా దగ్గరికి వచ్చి మా సమస్యను పరిష్కరించుకుంటే ఇలా మా మా బతుకులు ఇట్లు ఉండేటియా చదువుకొని మా కుటుంబాన్ని పోషించుకున్న స్థాయిలో మేము ఉండాలన్నా ఈరోజు మా మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న కూలి పని చేసి మమ్మల్ని అదే పరిస్థితిలో మేము దిగజారి బతుకుతున్నామంటే ఇలా కారణం ఎవరు ఇలా మా ఉన్న బాధ్యతలు ఒక నలుగురు మంచం ఉన్నారు కనీసం లేవలేని పరిస్థితులు ఉన్నారు ఒకవేళ వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించాలి వాళ్ళ పిల్లలకు ఎవరు బాధ్యత వహించాలి ఈ థర్డ్ డిగ్రీ చేయడానికి ఆదేశాలు ఇచ్చింది ఎవరు చేయమని చెప్పింది ఎవరు ఎస్పీ విశ్వజిత్ మమ్మల్ని కొట్టుకుంటూ ఆ పేర్లు చెప్పుకుంటూ ఆయన చెప్పడానికి ఆయనకు ఆదేశం ఇచ్చింది ఎవరు మరి అప్పుడు డిఐజీ రవివారం అనే ఎంక్వైరీతోటి వెంగళవాడలో కండిషన్ పేర్లో లో ఉన్నప్పుడు వెంగళవాడకు వచ్చారు అప్పుడు ఎంక్వైరీ పేరుతో ఆ వీడియో యొక్క రికార్డింగ్ తీసుకున్నారు ప్రూఫ్తో సహా అన్ని రికార్డ్ చేశారు మేము లిఖితపూర్వకంగా ఇచ్చినాము విశ్వజిత్ కంపాటి ఐపీఎస్ ఎస్ఐ రవీందర్ ఇతర పోలీస్ సిబ్బంది మాపై థర్డ్ డిగ్రీ చేశారు మమ్మల్ని చంపడానికి వేసారు మమ్మల్ని ప్రయత్నం చేశారు మా భార్యల్ని మా పిల్లల్ని బ్రోదర్ కేసులో పెడుతున్నారు మమ్మల్ని మార్జినాక్స్ లైట్లని ఎన్కౌంటర్ చేసి చంపుతున్నారని చెప్పేసి క్లియర్గా మేము అయినా ఎంక్వైరీలో చెప్పినాం మరి ఇంతవరకు కూడా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లలో ఏ ఒక్క రోజు కూడా మరి మాకు సపోర్ట్గా అప్పుడు ప్రభుత్వం ఎందుకు నిలబడలేదు మాకు ఎందుకు మద్దతు తెలపలేదు రీసెంట్గా ఏసీబీ ఎంక్వైరీ కూడా జరిగింది ఏసీబీ ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా ఏసీపీ ఎంక్వైరీలో క్లియర్గా చెప్పిన ఆయన కూడా ఏసీపీ సార్ కూడా అప్పుడు మమ్మల్ని కొట్టిన ఎస్ఐ కూడా అడికి వచ్చిండు ఎస్ఐ కూడా అడికి వచ్చి క్లియర్గా వాళ్ళ ముందే ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా సార్ ఈయననే కొట్టిండు ఈయన మాపై తడిగ్రీ వేసిండు ఈయనతో పాటు ఎస్పీ విశ్వజిత్ కంపాటి సార్ అని క్లియర్గా ఏం మెన్షన్ చేసాం మరి అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఎందుకు అలా యాక్షన్ తీసుకోలేదు ఈరోజు మా బతుకులన్నీ చిందరవందరగా జరగాయండి మాకు మాకు ఎవరు బాధ్యత వహించాలి నామ మాత్రంగా కొంతమంది వైద్యులగా నాయన బయన సెట్ చేసారు మరి వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ ఉంచుకోవాలంటే మన గంధం గొప్పలకు పన్నెండు లక్షలు అయినాయి మరి ఆ ఖర్చు పెట్టుకోవాలి ఎట్లా బతకాలి మేము సార్ కనీసం నిలబడితే నిలబడరాదు నడవరాదు బాత్రూమ్ కూడా పోరాదు ఇలా మా బాధలు ఓడిగేపుకుంటే అర్థమైతే ఈ ఎన్ని సంవత్సరాల నుంచి తిరిగని ప్లేస్ లేదు తిరిగాని ఇల్లు లేదు తిరిగాని ఎక్కని బెట్టలేవు కోట్ల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము మరి ఇంకెప్పుడు మాకు న్యాయం జరిగేది అప్పుడు మీరు అనుకుంటే మీ అధికారంలో ఉన్నారు అప్పుడు మీరు అనుకుంటే ఎంత విషయం మాకు న్యాయం చేయాలనుకుంటారు నిజంగా దళిత సామాజిక వర్గాల మీద మీకు నిజంగా అప్పుడు ప్రేమనుంటే అప్పుడు మాకు మాకు అండగా ఎందుకు నిలబడలేదు మమ్మల్ని ఎందుకు పరామర్శించలేదు నిరళమించలేదు కదా మీరు పోయేది ఒక రెండు నిమిషాలు మా ఇంట్లో లాగి మా బాధలు చూస్తే మీకు అప్పుడు అర్థమవుతుండే కదా మరి ఎందుకు మమ్మల్ని పరామర్శించలేదు ఇప్పటికీ మాకు న్యాయం జరుగుతున్న నమ్మకంతో మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిసినము మహేందర్ అన్న గారు ఆసిన పొనప్రభాకర్ అన్న సహాయంతో మేము తప్పకుండా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది మేము తలెత్తుకుని బతికే విధంగా మమ్మల్ని నిలబెడతారని ఆశతో ఎదురు చూస్తున్నాం ఇతర పోలీస్ సిబ్బంది వాళ్ళపైన చట్టపరమైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు త్రీ నాట్ సెవెన్ యాక్ట్ కింద వాళ్ళపై కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి మాకు ప్రభుత్వ పరంగా మాకు అండదండగా నిలబడి చదువుకున్న వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇస్తారని లేకపోతే ప్రభుత్వం ఆలోచన విధానానికి వాళ్ళు ఏ విధంగా నిర్ణయం చేసి మాకు మేలు జరుగుతుందని ఆలోచించి చేయాలని మేము కోరుకుంటున్నాం నేరేళ్ల సంఘటన అందరికీ తెలిసిన విషయమే నేరేళ్ల సంఘటన జరిగి దాదాపు ఎన్ని సంవత్సరాలు గడుస్తుంది అప్పుడు టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన సంఘటనలో టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఏ నాయకుడు కూడా మా దగ్గరికి రాలేదు మమ్మల్ని పరామర్శించలేదు మా కుటుంబాలకు అండగా నిలబడలేదు అప్పుడు ప్రతిపక్ష పార్టీలైన కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ కుల సంఘాలతో సహా అందరు విద్యార్థి ఉద్యమ నాయకులందరూ ప్రతి ఒక్కరు మాకు సపోర్ట్ చేసి మమ్మల్ని నిలబెట్టేది మరి ఆ రోజు మేము దళిత బా దళిత బిడ్డలు మనం ఆ రోజు ఈ ప్రభుత్వానికి ఎందుకు గుర్తుకు రాలేదు కేటీఆర్ గారికి ఎందుకు గుర్తుకు రాలేదు ఈ రోజు అక్కడ సంఘటన జరిగింది వాస్తవం వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు వాళ్ళు కూడా ఇబ్బంది పడ్డారు కానీ ఆ వాళ్ళ మీద ఉన్న ప్రేమ ఆ రోజు మాపైన చూపించడానికి గిడిపోయింది అని మేము ఇలా అడగదలుచుకున్నాము అదే రోజు మా దగ్గరికి వచ్చి మా సమస్యను పరిష్కరించుంటే ఇలా మా మా బతుకులు ఇట్లు ఉండేటి చదువుకొని మా కుటుంబాన్ని పోషించుకునే స్థాయిలో మేము ఉండాలి ఈరోజు మా మా అమ్మ నాన్న మా అమ్మ నాన్న కూలి పని చేసి మమ్మల్ని రావే పరిస్థితుల్లో మేము ఈరోజు దిగజారి బతుకుతున్నామంటే ఇలా కారణం ఎవరు ఇలా మానవులు ఉన్న బాధ్యతలు ఒక నలుగురు మంచం మీద ఉన్నారు కనీసం లేవలేని పరిస్థితులు ఉన్నారు ఒకవేళ వాళ్ళు కనుక చనిపోతే వాళ్ళ కుటుంబానికి ఎవరు బాధ్యత వహించాలి వాళ్ళ పిల్లలకు ఎవరు బాధ్యత వహించాలి ఈ థర్టీ డిగ్రీ చేయడానికి ఆదేశాలు ఇచ్చింది ఎవరు చేయమని చెప్పింది ఎవరు ఎస్పీ విశ్వజిత్ మమ్మల్ని కొట్టుకుంటూ ఆ పేర్లు చెప్పుకుంటూ అయినా చెప్పడానికి ఆయనకు ఆదేశం ఇచ్చింది ఎవరు మరి అప్పుడు డిఐజీ రవివారం అనే తోటి వెంలావాడలో మీకు కండిషన్ బెల్లా ఉన్నప్పుడు వెమ్లవాడకు వచ్చారు అప్పుడు ఎంక్వైరీ పేరుతో వీడియో రికార్డింగ్ తీసుకున్నారు ప్రూఫ్తో సహా అన్ని రికార్డ్ చేశారు మేము లిఖితపూర్వంగా రాసి ఇచ్చినాము విశ్వజిత్ కంపాటి ఐపీఎస్ ఎస్ఐ రవీందర్ ఇతర పోలీస్ సిబ్బంది మాపై థర్డ్ డిగ్రీ చేసారు మమ్మల్ని చంపడానికి చేశారు మమ్మల్ని ప్రయత్నం చేశారు మా భార్యల్ని మా పిల్లల్ని బ్రోదర్ కేసులో పెడతన్నారు మమ్మల్ని మార్జినాక్స్ లైట్లని ఎన్కౌంటర్ చేసి చంపుతున్నారని చెప్పేసి క్లియర్గా మేము అయినా ఎంక్వైరీలు చెప్పినాం మరి ఇంతవరకు కూడా అప్పుడు ఆ ప్రభుత్వం ఉన్నప్పుడు పదేళ్లలో ఏ ఒక్క రోజు కూడా మరి మాకు సపోర్ట్కి అప్పుడు ప్రభుత్వం ఎందుకు నిలబడలేదు మాకు ఎందుకు మద్దతు తెలపలేదు రీసెంట్గా ఏసీబీ ఎంక్వైరీ కూడా జరిగింది ఏసీబీ ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా ఏసీపీ ఎంక్వైరీలో క్లియర్గా చెప్పిన ఆయన కూడా ఏసీపీ సార్ కూడా అప్పుడు మమ్మల్ని కొట్టిన ఎస్ఐ కూడా అడికి వచ్చిండు ఎస్ఐ కూడా ఆడికి వచ్చి క్లియర్గా వాళ్ళ ముందే ఎంక్వైరీ జరిగినప్పుడు కూడా సార్ ఈయన కొట్టిండు ఈయన మాపై తడికి వేసింది ఈయనతో పాటు ఎస్పీ విశ్వజిత్ కంపాటి వేసిండు సార్ అని క్లియర్గా ఏమైనా చేసినాం మరి అప్పుడు అధికారంలో ఉన్న టీఆర్ఎస్ పార్టీ ఎందుకు అలా యాక్షన్ తీసుకోలేదు ఈరోజు మా బతుకులన్నీ చిందరం జరగాయండి మాకు మాకు ఎవరు బాధ్యత వహించాలి మాత్రంగా కొంతమంది వైద్యులగా నాయన భయన సెట్ చేసారు మరి వాళ్ళు ఇప్పుడు హాస్పిటల్ ఉంచుకోవాలంటే మన గంధం గొప్పలకు పన్నెండు లక్షలు అయినాయి మరి ఆ ఖర్చు ఓడి పెట్టుకోవాలి ఎట్లా బతకాలా మేము సార్ కనీసం నిలబడితే నిలబడి రాదు నడవరాదు బాత్రూమ్ కూడా పోరాదు ఇలా మా బాధలు ఓడిగేపుకుంటే అర్థమైతే ఈ ఎన్ని సంవత్సరాల నుంచి తిరిగాని ప్లేస్ లేదు తిరిగాని ఇల్లు లేదు తిరిగని మెట్ట ఎక్కని మెట్టలేవు కోట్ల చుట్టూ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరుగుతూనే ఉన్నాము మరి ఇంకెప్పుడు మాకు న్యాయం జరిగేది అప్పుడు మీరు అనుకుంటే మీ అధికారంలో ఉన్నారు అప్పుడు మీరు అనుకుంటే ఎంత విషయము మాకు న్యాయం చేయాలనుకుంటారు నిజంగా దళిత సామాజిక వర్గాల మీద మీకు నిజంగా అప్పుడు ప్రేమనుంటే అప్పుడు మాకు మాకు అండగా ఎందుకు నిలబడలేదు మమ్మల్ని ఎందుకు పరామర్శించలేదు నేర కదా మీరు పోయేది ఒక రెండు నిమిషాలు మా ఇంట్లో లాగి మా బాధలు చూస్తే మీకు అప్పుడు అర్థమైతుండే కదా మరి ఎందుకు మమ్మల్ని పరామర్శించలేదు ఇప్పటికీ మాకు న్యాయం జరుగుతుందని నమ్మకంతో మొన్న రేవంత్ రెడ్డి గారిని కలిసినము మహేందర్ అన్న గారు ఆలసీనన్న పొనప్రభాకర్ అన్న సహాయంతో తప్పకుండా ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుంది మేము తలెత్తుకుని బతికే విధంగా మమ్మల్ని నిలబెడతారని ఆశతో ఎదురు చూస్తున్నాం న్యాయం ఐపీఎస్ ఎస్ఐఆర్ అనేది ఇతర పోలీస్ సిబ్బంది వాళ్ళపై చట్టపరమైన ఎస్సీ ఎస్టీ అట్రాసిటీతో పాటు త్రీ నాట్ సెవెన్ యాక్ట్ కింద వాళ్ళపై కేసులు రిజిస్టర్ చేసి వాళ్ళని ఉద్యోగం నుంచి రిమూవ్ చేసి మాకు ప్రభుత్వ పరంగా మాకు అండదండగా నిలబడి చదువుకున్న వాళ్ళ కుటుంబానికి ఉద్యోగం ఇస్తారని లేకపోతే ప్రభుత్వం ఆలోచన ఇవ్వడానికి వాళ్ళు ఏ విధంగా నిర్ణయం చేసి మాకు మేలు జరుగుతుందని ఆలోచించి చేయాలని మేము కోరుకుంటాం